Welcome to SN Channel. బ్యాంకు ఉద్యోగులకు త్వరలో శుభవార్త. ఇక పని దినాలు 5 రోజులే. సాధారణంగా సాఫ్ట్వేర్ ఉద్యోగులకు శని, ఆదివారాలు సెలవు ఉంటుంది. 5 రోజులు మాత్రమే పని దినాలు ఉంటాయి. ఇప్పుడు ఇదే పద్ధతిని భారతీయ బ్యాంకింగ్ రంగంలో తీసుకొచ్చేందుకు కసరత్తు జరుగుతుంది. ఈ వార్త ఇప్పుడు బ్యాంకు ఉద్యోగుల ఉత్సాహాన్ని నింపుతుంది. బ్యాంకు సిబ్బంది పని జీవిత సమతుల్యతను మెరుగుపరిచే లక్ష్యంతో ఈ ప్రతిపాదన తీసుకొచ్చినట్టు చెబుతున్నారు. అయితే ఈ వార్త బ్యాంకు వినియోగదారులకు ఆశ్చర్యంతో పాటు ఆందోళన కలిగిస్తుంది. వారంలో 2 రోజులు బ్యాంకులు పనిచేయకపోతే కస్టమర్లు ఇబ్బంది పడతారని, బ్యాంకు సేవలు అంతరాయం ఏర్పడుతుందన్న వాదన వినిపిస్తుంది. ఇండియన్ బ్యాంక్ అసోసియేషన్ మరియు బ్యాంక్ యూనియన్లు ఈ 5 రోజుల పని విధానాన్ని అంగీకరించినప్పటికీ ప్రభుత్వం ఇంకా ప్రతిపాదనను ఏదీ ఆమోదించలేదు. 5 రోజుల పని దినాలు నిజంగా ఆచరణ సాధ్యమైతే పరిస్థితి ఎలా ఉంటుంది? తక్కువ పని దినాలు ఉంటే ఏమవుతుంది? బ్యాంకు శనివారాల్లో మూసివేసే అవకాశం ఉన్నందున కొందరు వినియోగదారులు ఆందోళన అధికమవుతుంది. ఎందుకంటే మిగిలిన రోజుల్లో ఒకేసారి ఎక్కువ మంది బ్యాంకులకు వచ్చే అవకాశం ఉండడంతో అక్కడ క్యూ లైన్ పెరగడం, వేచి ఉండే సమయం ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుందని భయపడుతున్నారు. ఇది ఆన్లైన్ banking, మొబైల్ banking ప్రాధాన్యాన్ని మరింత పెంచుతుందని కూడా విశ్లేషకులు చెబుతున్నారు. అదే సమయంలో పెరిగిన సెలవుల సంఖ్య దేశంలో బ్యాంకింగ్ కార్యకలాపాలపై ప్రభావం చూపకుండా ఈ బ్యాంకులన్నీ కొన్ని చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని వారు చెప్పారు. రోజువారీ పని గంటలను పొడిగించడంతో పాటు డిజిటల్ ఏటీఎం సేవలు పెంచడం వంటి చర్యలు తీసుకోవాలని సూచిస్తున్నారు. ఒకవేళ 5 రోజుల పని దినాలు ప్రతిపాదన అమలుకి వస్తే బ్యాంకు సమయవేళల్లో మార్పు ఉంటాయని తెలుస్తుంది. కొన్ని నివేదికల ప్రకారం బ్యాంకు తమ పని సమయాలను సవరించుకుంటాయని సమాచారం. కొత్త పని గంటలు ఉదయం 9:45 నుంచి 5:30 వరకు ఉండవచ్చని, ఫలితంగా అదనపు రోజు నుంచి పని నష్టాన్ని పూడ్చడానికి రోజుకు 40 నిమిషాలు అదనంగా బ్యాంకు ఉద్యోగులు పనిచేయాల్సి ఉంటుందని చెబుతున్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.